శ్రీ భువనేశ్వరి స్తోత్రం. సదానందమయీం సాక్షాత్ శబ్దబ్రహ్మస్వరూపిణీం ఈడే సకల సంపత్ త్వయి జగత్కారణమంబికాం ఆద్యామహేశజననీం మరవిందయోనే విష్ణోః శివస్య చ వపుః ప్రతిపాదయిత్రీం సృష్టిస్థితిక్షయకరీం జగతాం త్రయణాం స్తుత్వా గిరిం విమలయాప్యహమంబికే త్వాం మృద్వాః జలేన శిఖినా మరుణాంబరేణ హోత్రేందునా దినకరేణ చ మూర్తిభాజాః దేవస్యాః మన్మథరిపోరపి శక్తిముక్తాహే తు శ్యామే వకుల పర్వతరాజపుత్రీ. త్రిస్తోతసః సకలదేవసమర్చితాయాం వైశిష్యకారుణమవైమి తదేవ మాతా త్వత్పాదపంకజ పరాగ పవిత్రతాసు శంభోర్జటాసు సతతం పరివర్తనం యత్ ఆనందయేత్కు మదినీమదీపకళానాం జ్ఞానామి న కమలినీమదనేతరాం వా ఏకత్ర మోదన విధౌ పరమేకైష్టే త్వాం తు ప్రపంచమభినందయసి దృష్ట్యా తద్యాప్యశేషా జగతాం నవయౌవనాసి శైలాధిరాజతనయాప్యతికోమలాసి త్రయ్యా ప్రసూరపి తదా న సమీక్షితాసి ధ్యేయాసి గౌరే మనసౌ న పది స్థితాసి అసాధ్యజన్మ మనుజేషు చిరార్దురాపం తత్రాపి పాటవ వయవ్యాప్త్య నిజేంద్రియాణం నాభ్యర్చయంతి జగతాం జనయిత్రియే త్వం నిఃశ్రేణికాగ్రమధిరుహ్య పునః పతంతి కర్పూరచూర్ణ హిమవారి విలోడితేన యా చందనేన కుసుమైశ్చ సుజాతగంధైః ఆరాధయంతి భువన సముత్సుకాస్యాం తే కల్వం ఖడ్గభువనాది భువనపదంతే అవిస్యమద్య పదవీం ప్రధయే సరోజే సుప్రాహి రాజసదృశి విజయ విశ్వం విద్యుల్లత వలయ విభ్రమముద్వహంతి పద్మాని పంచ విదల్య ససస్నునానా తన్గిర్గతామృతరసైః పరిషిక్తగాత్రా మార్గేణ తేన నిలయం పునరస్య వాప్తి येషాం హృది స్ఫురసి జాతు న తే భయే భవేర్మాతర్మహేశ్వరకుటుంబినీ గర్భజాయాः. ఆలంబికుండలభరామ అభిరామవక్తామాపి వరస్తటీం తనువృత్తిమధ్యాం చింతాక్షసూత్రకలశా శాలికితాఢ్యహస్తామావర్తయామి మనసా చ గౌరీమూర్తిం. ఆస్థాయ యోగమువిజ్యస్య చ వైరి షట్కమా షట్కమా భద్యశ్చేంద్రియగణం మనసి ప్రసన్నే పాశాంకుశా భయవరాఢ్యా కర కర్యాం సుభక్త్యా మాలోకయంతి భువనేశ్వరి యోగి నస్యాం. ఉత్తప్తహటకనిధ కరిభిశ్చతుర్భిరావర్తితామృతఘటైరభిషిచ్యమానాం హస్తాఢ్యయేన నళినే రుచిరే వహంతి పద్మాసి సా భయవర్త భవసి త్వమేవ. అష్టాభిరుగ్రవిదా యుధ వాహినీభిర్లోలరీభిరభిరుహ్య మృగాధిరాజం దూర్వా దూర్వాదల్యద్యుతి రమాహృత్య విపక్షపక్షాన్ న్యక్యుర్తివి త్వమేసి దేవి భవానీ దుర్గా. అవిర్ అవిర్నీధాఘ జలశీకరశోభివక్తాం గుంజాఫలేన పరికల్పత హరియుష్టం పీతాంకుశమసితకాంతిమనంగతంద్ర మాధ్యాం పుళిందతన తరుణీమసకృస్మరామి. హంసైర్గతికటితసూపుర దూరదృష్టే మూర్తేరివార్ధవచనైరనుగమ్యమానౌ పద్మ వినోద్భముఖరూఢసుజాతనాలౌ శ్రీకంఠపత్ని శిరసా విదధే తవాంగిం. ద్వాభ్యసమీక్షితుమతృప్తిమతేవ దృగ్భ్యాముత్పాట్య బాలనయనా వృషకేతనేన సాంద్రానురాగతరళేన నిరీక్షమాణే జంఘే శుభే అపి భవాని తవ నతోస్మి ఉరు స్మరామి. జితహస్తికరావలేపౌ स्थौल्येन मार्धवतया परिभूतरम्भौ श्रोणे भरस्य सहनौ परिकल्पधत्तौ सम्भावि वाङ्गवयसा तव मध्यमेन स्तोत्रे स्तनौ च युगपत्प्रधयिष्यत्योच्चैर्भावि బాల్యాత్పరేణ వయసా పరిహృష్టసారౌ రోమావళి విలసితేన విభావ్యమూర్తి మధ్యం తవ స్ఫురతి మే హృదయస్య మధ్యే. సఖ్యా స్మరస్య హర నేత్రౌ హుతాశశాంతైః లావణ్యవారి భరిత నవయౌవనేన అపాధ్య దత్తమివ పల్లవమప్రవిష్టం నాభిం కదాపి తవ దేవి న విస్మరేయం. ఈశేపి గేహ పిశునం భసితం దధానే కాశ్మీరకంధ మమ నూతన పంకజే తే స్నాత్యోతితస్య కరిణ్యక్షణలక్ష్యఫేనౌ సింధూరితౌ స్మరయతః సమదస్య కుంభౌ. కంఠాతిరిక్త గల దుర్వాలకాంతిధారా శోభే భుజౌ నిజ రిపోర్మకరధ్వజేన కంఠాగ్రహేణ రుచితౌ కిలి దీర్ఘపాశౌ మాతర్మమ స్మృతిపదం న విలంఘయేతాం. నాత్యాయంతం రచిత కంబు విలాసచౌర్యం భూషాభరేణ వివిధేన విరాజమానే కంఠం మనోహారగుణం గిరాజకన్యే సించిత్య తృప్తిముపయాంతి కదాపి నాహం. అహత్యా యతాక్షామభిజాతలలాటపట్టం మందస్మితేధర పుల్లకపోరురేఖాం బింబాధరం వదన మన్నత దీర్ఘనాసం యస్మే స్మరత్య స్మరత్య సకృదంబ స ఏవ జాత అవిస్తుషా రకలయ రకలలేఖ మనస్పర్గంధ పుష్పోపరిభ్రమదలి వజ్రనిర్విశేషం యశ్చేతసా కలయతే తవ కేశపాశం తస్యా స్వయం గలతి దేవి పురాణపాశ శృత సుచరితపాశం. శ్రీమాతా స్తోత్రమేత పఠతి య ఇహ మార్త్యో నిత్యమార్ద్రాంతరాత్మా స భవతి పదముక్త్యైః సంపదాం పాదనమ్ర క్షితిప ముకుట లక్ష్మీలక్షణానాం చిరాయుః. ఇతి శ్రీరుద్రయామలే తంత్రే శ్రీ భువనేశ్వరి స్తోత్రం సంపూర్ణం.